Praise the Lord. నేటి వాగ్దానము: పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనము. ఇశ్రాయేలీలు ఓటమి పాలయ్యారు. దేవుడు వారికి తోడుగా లేడని, ప్రభు వారిని ఆశీర్వదించలేదని వారు దుఃఖించారు. సమూయేలు ఇశ్రాయేలుతో ఇట్లనెను, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకుని యెడల అన్యదేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. అంతటా ఇశ్రాయేలీలు అన్య దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. దేవుడు ఫిలిష్తీయుల మీద ఇశ్రాయేలీలకు విజయం దయచేశాడు. మనం కూడా మన జీవితాల్లో వ్యర్థమైన వాటిని అనుసరించకుండా పూర్ణ హృదయంతో దేవుని వెంబడించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు, మనకు జయం అనుగ్రహిస్తాడు. మనకు విశ్వాస జీవితంలో దేవుడు జయం అనుగ్రహిస్తాడు. మన మార్గములను పరిశోధించి తెలుసుకొని మనము యెహోవా తట్టు తిరుగుదాము. ఆమేన్.